గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం చివరి మాటను మనము చదువుదాం.
ధైర్యము వహించుడి,
జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును.
మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును.
ఉన్నాడా? ఉంటాడా? ఉండునా అంటే వెళ్ళిపోయిన స్థలం, వెళ్ళిపోయిన సమయం, జరుగుతున్న సమయం, రాబోతున్న సమయం. దేని కొరకు దేవుడు నీతో ఉంటానంటున్నాడు? మేలు చేయుటకు ధైర్యము వహించుడి. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట వెనక చెప్దాం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో ఉండును. వివరించవలసిన అవసరం లేకుండానే అర్థమవుతుంది నీకు. ఎవరు మనతో ఉన్నా కీడు చేసేవారే కానీ మేలు చేసేవారు కాదు. ఒకవేళ వారికి మనం నచ్చితే, వారి ఇష్టానుసారంగా మనం ఉంటే, వాళ్ళ మాట వింటే, వాళ్లకు లోబడితే ఏం చేస్తారు? మనకి మేలు చేస్తారు. కొంచెం వ్యతిరేక్తంగా మనం ఉన్నామంటే ఏ విధంగా కీడు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నిరంతరం అన్ని వేళలా అన్ని సమయములలో నీతో కూడా మేలు చేయుటకు నా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. కీడు చేసే దేవుడు కానే కాడు, అన్యాయము చేసే దేవుడు కానే కాడు. ఎన్ని విషయాలలో నువ్వు తప్పిపోతున్నా, దేవునికి విరోధముగా ఉన్నా, ఆయుష్కరముగా జీవిస్తున్నా, ఈ మాట చెప్పుచున్నది యెహోషాపాతు. ఎవరండి? ఆషా కుమారుడైన యెహోషాపాతు దేవునికి ఇష్టడుగా ఉంటూ అంతకంతకు వర్ధిల్లుతూ దేవుని విషయాలలో ఎంతో దేవునికి ప్రియముగా జీవిస్తూ కొన్ని కొన్ని విషయాలలో తప్పిపోయినప్పుడు అతడు బ్రతికి బయటకు వచ్చాడు. యుద్ధంలో నుండి బయటకు వచ్చి అక్కడున్న న్యాయాధిపతులను, అధికారులను దగ్గరకు పిలిచి వాళ్ళకు కొన్ని కాషన్స్ ఇస్తున్నాడు, కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు. మీరు అన్యాయము చేయకుండా, లంచాలు తీసుకోకుండా, భయముతో భక్తితో కోపతాపములు లేకుండా భయభక్తులు కలిగి మీరు న్యాయము చేస్తూ దేవునికి ఇష్టలుగా మీకు జీవిస్తే దేవుడు మేలు చేయడానికి, ఏం చేయడానికి? నోరు తెరిచి అందరూ నాతో చెప్పాలి. దేనికి? మేలు చేయుటకు నిత్యము దేవుడు మనకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యాహ్న సమయంలో పునరుత్థాన దినమున దేవుడు మనకి ఇస్తున్నటువంటి అమూల్యమైన వాగ్దానం.